Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west facing two B H K individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త పడమర facing double bedroom house, two bedroom and hall, dining, kitchen, utility, common bathroom అన్నీ ఉన్నాయి. బాగుంది house, new house, ఇది కొత్త house. మెయిన్ ఏంటంటే airport road, main road, Konthamuru రోడ్డుకి బస్ స్టాండ్కి చాలా దగ్గర, walkable distance. So nearby road కావాలని చాలామంది అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే house. సరౌండింగ్స్ అన్నీ కూడా హౌసెస్ ఉంటాయి. నియర్ బై మెయిన్ ఏంటంటే highlight nearby road, auto route and bus రూట్కి access అనమాట, దగ్గరలో ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ హౌస్లోకి రాగానే రైట్ సైడ్ స్టేర్ కేస్ వచ్చింది. ఇదంతా కూడా parking and sit out area. దీని size ten by twelve point six, పది ఇంటూ పన్నెండున్నర అడుగులు వచ్చింది. అండ్ ఇది నార్త్ వైపు, ఉత్తర వైపు సందు టూ పాయింట్ సిక్స్, రెండున్నర అడుగులు ఉంది ఉత్తర వైపు సందు. ఇది టోటల్ వచ్చేసి నూట అరవై ఆరున్నర గజాలు, one sixty six point six, three point four four cents వస్తుంది. And main door teak wood door. లోపలికి రాగానే ఇదంతా కూడా hall cum dining. So length ఎక్కువ ఉంటుంది house, twenty five into sixty site measurements, అందువల్ల లెంత్ ఎక్కువ వస్తుంది. సో ఇదంతా కూడా టీవీ యూనిట్ కమ్ హాలు. ఇది వచ్చేసి seven point five into seventeen point nine వస్తుంది. టీవీ యూనిట్ కాకుండా టీవీ యూనిట్ వచ్చి five point ten into eleven point eight. ఇది మాస్టర్ బెడ్రూమ్. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు అండ్ రెడీమేడ్ డోర్స్ వస్తాయి బెడ్రూమ్స్కి. Master bedroom size eleven point one into twelve point ten, పదకొండు అడుగుల ఒక అంగుళం వెడల్పు, పొడవు పన్నెండు అడుగులు పది అంగుళాలు ఉంది. ఇన్సైడ్ అంతా కూడా ఫ్లోర్కి టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది master bedroom attached bathroom, five point seven into five point eight. Western commode, geyser point, shower point అన్నీ కామన్గా ఉంటాయి. వెంటిలేటర్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో అంతా కూడా గ్రానైటే ఇచ్చారు. బాత్రూమ్స్కి, బెడ్రూమ్స్కి, విండోస్కి కూడా గ్రానైట్ ఫ్రేమ్ వచ్చింది. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి. మస్కిటో మెష్ డోర్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ నుండి ఇదంతా కూడా డైనింగ్లా వస్తుంది. Seven point five into eighteen point ten. So ఇదంతా కూడా డైనింగ్లో యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది children bedroom, ten by eleven point seven, పది ఇంటూ పదకొండు అడుగులు ఏడు అంగుళాలు ఉంది.
సో మొత్తం రెడీ అయిపోయింది house అనేది, కంప్లీట్లీ రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. సో వుడెన్ వర్క్ అయితే మీరే చేయించుకోవాలి. కబోర్డ్స్ సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఉన్నాయి, వుడ్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంది. అండ్ ఇది children bedroom attached bathroom, five point six into five point eight. ఇది కూడా వెస్ట్రన్ కమోడ్తో ఉంది. Total one sixty six point six, నూట అరవై ఆరున్నర గజాలు, three point four four cents వస్తుంది. ఇరవై ఐదు ఇంటూ అరవై కొలతలు. అండ్ ఇది వచ్చేసి kitchen. Kitchen size eight by eleven point one, ఎనిమిది ఇంటూ పదకొండు అడుగుల ఒక అంగుళం ఉంది. L shape granite platform and low roof, exhaust fan provision and window, electronics పెట్టుకున్న సాకెట్స్, ఫ్రిడ్జ్ ప్రొవిజన్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ అక్కడ ఒక చిన్న ప్లాట్ఫామ్ మాదిరి ఇచ్చారు డైనింగ్కి, సర్వింగ్ బాగుండేటట్లు అక్కడ ఒక చిన్న ప్లాట్ఫామ్ ఉంది. ఇది లొకేషన్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఉంది. బస్సెస్కి, ఆటోస్కి వీటన్నిటి కూడా నడక దూరం బాగా దగ్గర వస్తుంది. అండ్ ఇది నార్త్ వైపు డోరు. సో పోలీస్ స్టేషన్ నుండి ఏంటంటే ఒక టూ ఫార్టీ మీటర్స్ అట్లా ఉంటుంది. అండ్ ఇది ఈస్ట్ వైపు, తూర్పు వైపు, బ్యాక్ సైడ్ యూటిలిటీ ఏరియా ఇదంతా కూడా. ఇక్కడే బోర్ విత్ మోటార్ అన్నీ ఉంటాయి. ఇదంతా కూడా utility. Utility size six point eight into seventeen point six. Common bathroom ఇక్కడ వస్తుంది. అండ్ వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి కూడా ఇటువైపు వస్తుంది మొత్తం అంతా కూడా. ఇది ఇండియన్ కమోడ్తో ఉంది. ఫోర్ బై సిక్స్, నాలుగు ఇంటూ ఆరు అడుగులు. అండ్ ఇది దక్షిణ వైపు సందు, ఇది వన్ పాయింట్ సిక్స్, ఒకటిన్నర అడుగు ఉంది సౌత్ సైడ్. సో మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది west facing two B H K house, కొత్త house, పడమర ఫేసింగ్, నూట అరవై ఆరున్నర గజాలు, three point four cents, twenty five into sixty measurements. Location Konthamuru, airport రోడ్లో కొంతమూరు ఉంది కదా, పోలీస్ స్టేషన్ ఉంటుంది బస్ స్టాండ్ దగ్గర, దానికి దగ్గర బస్ స్టాండ్ కూడా దగ్గరే, వాకబుల్ డిస్టెన్స్. అండ్ దీని కాస్ట్ సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్, అరవై ఎనిమిది లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు కాంటాక్ట్ చేస్తే కనుక మీకు డైరెక్ట్గా తీసుకెళ్ళి చూపిస్తాము. రేట్ అది కూడా మీరు మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్. ఒకసారి ఆ ఏరియా అది చూసుకుని, ఆ ఏరియాలో అయితే గజం ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది, ఇరవై ఐదు వేలు ఉంది స్క్వేర్ యార్డ్ ప్రైస్. సో దాన్ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఒకసారి లైవ్లో చూసుకుని రేట్ అయితే బార్గెనింగ్ చేయొచ్చు. అండ్ ఇదంతా కూడా స్టెప్స్ కింద. house డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది ad number zero three zero one, west facing two B H K house. దీని కాస్ట్ సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది పైన slab area. Slab area fourteen hundred square feet ఉంది, పద్నాలుగు వందల స్క్వేర్ ఫీట్ వచ్చింది స్లాబ్ ఏరియా పైన. ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునేటట్లే కింద సిక్స్ ఫీట్ డెప్త్తో ఫుట్టింగ్స్ అయితే ఇచ్చారు. సో దానివల్ల ఏంటంటే పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకున్నా సరే స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ పీవీసీ వాటర్ ట్యాంక్ వచ్చింది. బోర్ విత్ మోటార్ కూడా ఉంది కాబట్టి వాటర్ అయితే ప్రాబ్లం లేదు. అండ్ ఈ house నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ చూద్దాం. Konthamuru main road, airport road two forty meters ఉంది. Konthamuru bus stand and police station and R C M school three hundred meters, Konthamuru State Bank eight hundred meters, Konthamuru N sixteen highway flyover one point one K M, Keshav emergency hospital Konthamuru one point six K M, D Mart and Kori market Rythu Bazar one point nine K M, L'Oreal global high school Gadala three point five K M, Lala Cheruvu centre four point three K M, Tirumala school four point eight K M, Godavari fourth bridge Katheru five point five K M, Rajahmundry airport seven K M, Rajahmundry R T C complex seven K M, Rajahmundry railway station eight point six K M. So అది house. నచ్చితే కనుక కాల్ చేయండి. యాడ్ నెంబర్ చెప్పండి zero three zero one. And మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching V I P properties online.